నాలుగు కోడ్లను, అట్లాగే రైతుల మీద మూడు చట్టాలను వ్యతిరేకంగా మూడు చట్టాలను ఉపసంహరించుకోవాలని దేశవ్యాప్తంగా కార్మికులు, వ్యవసాయ కార్మికులు ఉపాధి హామీ పథకంలో తీసుకొస్తున్న అవినీతులను, అంటే దాని బడ్జెట్ కేటాయించే లోపంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన దానిపైన 26వ తారీకు నాడు దేశవ్యాప్తంగా 500 జిల్లాల కేంద్రంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం ఉంది. అందులో భాగంలో మన జగిత్యాల జిల్లాలో నిరసన కార్యక్రమం ఉంది. దీనిని మన జాయింట్ యాక్షన్, వామపక్షాల జాయింట్ యాక్షన్, మన ఐఎఫ్టియు అన్న భూమేష్ అన్న మాట్లాడదామని కోరుతున్నాం.
ఈరోజు సి ప్రభాకర్ కోరుట్లలో హాల్లో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ఏఐటియుసి, సిఐటియు, ఐఎఫ్టియు, టియుసిఐ, మిగతా రైతు సంఘాల నాయకులు హాజరైనారు. రేపు జరగబోయే నవంబర్ 26 నిరసన కార్యక్రమాల్ని విజయవంతం చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రైతులు కానీ కార్మికులు కానీ తమ సమస్యల సాధన కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావడం కోసం 26 నవంబర్ను విజయవంతం చేయాలి. ముఖ్యంగా కార్మికులు 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి. అట్లాగే 3 రైతు వ్యతిరేక చట్టాల్ని కేంద్ర ప్రభుత్వం దాన్ని తిరిగి దొంగచాటున కుట్రపూరితంగా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఆ 3 చట్టాల్ని కూడా ఉపసంహరించుకున్నంత వరకు కూడా రైతు కూలీలందరూ కూడా పోరాటానికి సిద్ధం కావాలని చెప్పి ఈ సమావేశం నిర్ణయించడం జరిగింది. కాబట్టి రేపు 26 నవంబరు జగిత్యాల జిల్లా ప్రాంతంలో జరగబోయే సదస్సుకు అట్లా నిరసన కార్యక్రమాలకు పెద్ద ఎత్తున కదిలి రావాలని పిలుపు ఇవ్వడం జరుగుతున్నది.
నాకు ధన్యవాదాలు.